హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక్కొక్కసారి మనం పని చేసుకుంటూ ఉంటే మెడ నొప్పి, వెన్ను నొప్పి, నడు నొప్పి, భుజం నొప్పి ఇలా వస్తూ ఉంటాయి. ఇది చిన్న నొప్పే కదా అని మనం నిర్లక్ష్యం చేసి మన పని మనం యథావిధిగా చేసుకుంటూ వెళ్ళిపోతాం. అయితే ఈ నిర్లక్ష్యమే రాను రాను మరింత మొండి పెయిన్గా మారిపోయి మనల్ని చాలా ఇబ్బందులకు గురిచేస్తాయి. ఇలా చిన్న చిన్నగా ఏమైనా పెయిన్స్ స్టార్ట్ అయినా, ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలికంగా joint pains తో ఇబ్బంది పడుతూ ఉంటే ఈనాటి వీడియోలో ఒక పెయిన్ రిలీఫ్ ఆయిల్ మీకు ప్రిపేర్ చేసి చెబుతాను. అది మీరు ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉంచుకుంటే ఎవరికి ఎటువంటి పెయిన్ వచ్చినా వెంటనే ఈ ఆయిల్ మీకు ఫస్ట్ ఎయిడ్ లాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు ప్రతిరోజు వాడుతుంటే నెమ్మది నెమ్మదిగా ఆ పెయిన్ కాస్త తగ్గిపోయి నార్మల్ గా అవుతారు. మరి ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేం కావాలో, ఈ ఆయిల్ ఎలా మన కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులను తగ్గిస్తుంది అనే డీటెయిల్స్ పూర్తిగా చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఈ ఆయిల్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు 3 నెలల వరకు ఈజీగా వస్తుంది. కాబట్టి ఒకే ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనకు కావాలి ఆవాల నూనె. ఇది ఒక అరకప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు నువ్వుల నూనె కూడా తీసుకోండి. ఈ రెండింటిని ఒక్కొక్క బౌల్లో పక్క నుంచి స్టవ్ వెలిగించండి. సన్నని మంట మీద ఒక మందపాటి గిన్నె పెట్టండి. అందులో ఇప్పుడు మనం తీసుకున్న అరకప్పు ఆవాల నూనె, అరకప్పు నువ్వుల నూనె రెండింటినీ కలిపి వేసి నెమ్మదిగా వేడెక్కనివ్వండి. మీరు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ మీద పెట్టిన ఈ మందపాటి గిన్నె గాని కడాయి గాని తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే ఆయిల్ పాడైపోతుంది. కాబట్టి ఈ కడాయి ముందుగా వేడి అయిన తర్వాత ఈ ఆయిల్స్ రెండు యాడ్ చేసి వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనం తీసుకునే రెండవ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి రెబ్బలు. ఇవి ఒక గుప్పెడు వరకు తీసుకుని పొట్టు ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొలత చొప్పున కావాలి అంటే 2 టేబుల్ స్పూన్లు వచ్చేలా ఈ ముక్కలను తీసుకుని ఈ ఆయిల్లో వేసేయండి. నొప్పులను, వాపులను, కీళ్ల కదలికలను మెరుగుపరచడానికి ఆవాల నూనె బాగా ఉపయోగపడుతుంది. ఆవాల నూనెలో వేడి చేసే గుణం ఉండడం వల్ల కండరాలు సడలి బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుంది. ఆవాల నూనెతో మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది కీళ్లకు పోషకాలను అలాగే ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది. ఆవాల నూనె క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల కీళ్ల కదలికలు మెరుగవుతాయి. ఇది వంగడానికి మరియు తిరగడానికి ఇబ్బంది పడే వాళ్లకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నువ్వుల నూనె కీళ్ల నొప్పులకు మంచి ఉపశమనాన్ని ఇస్తుంది.
దీన్ని వేడి చేసి మసాజ్ చేయడం వల్ల కీళ్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి. నువ్వుల నూనెలో ఉండే ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు కీళ్ల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. నువ్వుల నూనెను గోరువెచ్చగా చేసి కీళ్లపై మసాజ్ చేయడం వల్ల కండరాల నొప్పులు, బిగుసుకుపోవడం తగ్గుతాయి. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నువ్వుల నూనెతో మసాజ్ చేయడం వల్ల మీ కీళ్ల నొప్పులు, మంట చాలా బాగా తగ్గుతాయి. ఇక అలాగే వెల్లుల్లి కూడా కీళ్ల నొప్పులను తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. వెల్లుల్లిలో ఉండే సమ్మేళనాలు మంటను తగ్గిస్తాయి. ఆక్సిడేటివ్ ఒత్తిడి కీళ్ల నొప్పులకు దారితీసే మరొక కారణం. వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇది కీళ్ల నొప్పుల లక్షణాలను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. ఈ వెల్లుల్లి వేయగానే నురగలా వచ్చింది చూసారా? ఆ నురగ తగ్గే వరకు ఇంకొక ఇంగ్రీడియంట్ వేయకూడదు. అంటే ఈ వెల్లుల్లి ఆయిల్లో సెట్ అయిందని అర్థం. అప్పుడే మనం ఇంకొక ఇంగ్రీడియంట్ వేయాలి. ఇప్పుడు మనం తీసుకోబోయే మరొక ఇంగ్రీడియంట్ ఒక అర ఇంచు వరకు అల్లం పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఆయిల్లో వేయండి. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. ఇవి నొప్పి మరియు వాపును తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. కొందరు తమ కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం పొందడానికి అల్లం టీని తాగుతూ ఉంటారు. అల్లంలో జింజరోల్స్ మరియు షోగాల్స్ వంటి సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తాయి. అల్లం యొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్లలో వాపును తగ్గిస్తాయి. కీళ్ల నొప్పుల వల్ల కలిగే అసౌకర్యాన్ని కూడా తగ్గిస్తాయి. అల్లం వేసిన తర్వాత కూడా నురగలా వస్తుంది కదా, ఈ నురగంతా పోయిన తర్వాతే మళ్ళీ మనం ఇంకో ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. చూడండి, నురగ తగ్గింది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ menthulu వేసుకోండి. మెంతి గింజల్లోని సమ్మేళనాలు నొప్పిని తగ్గించడంలో బాగా సహాయపడతాయని. ఇప్పుడు మరొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే 1 ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకుని ఈ ఆయిల్లో వేసి సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఈ ఆయిల్ని బాగా మరగనివ్వండి. అయితే హైలో పెట్టకండి, మాడిపోతాయి. స్లో ఫ్లేమ్ మీదే ఈ ఆయిల్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. దాల్చిన చెక్క కీళ్ల నొప్పులకు సహాయపడే అనేక ప్రయోజనాలు కలిగి ఉంది. మంటను తగ్గించడంలో సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. దాల్చిన చెక్కలో సినామాల్డిహైడ్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది మంటను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. కీళ్ల నొప్పులు, వాపు, మంట ఈ మూడు కూడా చాలా బాగా తగ్గిపోతాయి ఈ ఆయిల్ ద్వారా. దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అంతేకాకుండా కీళ్ల నొప్పుల నుండి వేగంగా కోలుకోవడానికి దాల్చిన చెక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. ఆ తర్వాత 8 నుంచి 10 వరకు లవంగాలు వేయండి. లవంగాలు లేదా లవంగ నూనె కీళ్ల నొప్పులకు ఉపశమనం కలిగిస్తాయి. లవంగాల్లో యూజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది నొప్పిని తగ్గించడంలో అలాగే వాపును తగ్గించడంలో కూడా బాగా హెల్ప్ అవుతుంది. లవంగాల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల వాపును తగ్గించడంలో సహాయపడతాయి. లవంగాలు కీళ్లకు పోషణను అందించి వాటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి.
అలాగే వామును వేడి నీటిలో కలిపి తీసుకున్నా కూడా మంచి ప్రయోజనం ఉంటుంది, నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మరొక 2 నిమిషాల పాటు బాగా మరిగించండి. చూడండి, ఆయిల్ బాగా కలర్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించి బాగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో వడకట్టి స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వాడుకోవచ్చు. అయితే మీకు పెయిన్స్ ఎక్కువగా ఉంటే గనక మీరు అప్లై చేసుకోవడానికి ముందు ఒక బౌల్లోకి మీకు కావలసినంత ఆయిల్ తీసుకుని డబుల్ బాయిలింగ్ పద్ధతిలో హీట్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ మోకాలు నొప్పి గాని, నడు నొప్పి, భుజం నొప్పి ఇలా ఎక్కడ పెయిన్ ఉన్నా సరే అక్కడ దీన్ని అప్లై చేసుకుని సున్నితంగా మసాజ్ అయితే చేసుకోండి. పెయిన్ చాలా తొందరగా తగ్గిపోతుంది, మంచి ఉపశమనం కలుగుతుంది. మసాజ్ చేసేటప్పుడు కూడా మీ పెయిన్ ని దృష్టిలో ఉంచుకుని సున్నితంగా మసాజ్ చేసుకోవాలి. పెయిన్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఆయిల్ లోపలికి అంటే స్కిన్ లోపలికి వెళ్లి పని చేయడం ప్రారంభిస్తుంది. దానివల్ల చాలా తొందరగా పెయిన్ రిలీఫ్ అయితే వస్తుంది. దీర్ఘకాలికంగా నొప్పులతో బాధపడే వాళ్ళు ప్రతిరోజు ఇలా ఆయిల్ మసాజ్ చేసుకుంటూ ఉంటే చాలా తొందరగా పెయిన్ తగ్గడం మాత్రమే కాదు, బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అయి కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు అన్నీ కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. మీరు యథావిధిగా మళ్లీ మీ జీవనాన్ని కొనసాగించగలుగుతారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. అయితే ఇది మీ అవగాహన కోసం మాత్రమే. మీ పెయిన్స్ కానీ మీ ఆరోగ్య పరిస్థితులు కానీ మీకు మాత్రమే బాగా తెలుస్తాయి కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకుని ముందుగా మీ డాక్టర్ని సంప్రదించి ఇటువంటివి అప్లై చేసుకోండి. ఒకవేళ మందులు వాడి విసిగిపోయినా, మందుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అనుకున్నా ఇదైతే ఖచ్చితంగా మీరు తయారు చేసుకుని వాడి చూడండి. చాలా అంటే చాలా అద్భుతమైన రిలీఫ్ ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మీ ఇంట్లో ఇది ఒక ఫస్ట్ ఎయిడ్ ఆయిల్ లాగా కూడా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు పడిపోయినా లేకపోతే పెద్దవాళ్ళకి ఏదైనా చిన్న చిన్న గాయాలైనా ఈ ఆయిల్ని అప్లై చేస్తే చాలా తొందరగా నొప్పులు, గాయాలు కూడా తగ్గిపోతాయి. మరి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి పైసా ఖర్చు లేకుండా ఈ ఆయిల్ మీరు ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.